కాకినాడ జిల్లా ప్రత్తిపాడు DCC bank ప్రక్కన రావూరి సత్యనారాయణ గారి గ్రౌండ్లో కోటి దీపోత్సవ కార్యక్రమం, సహస్ర లింగార్చన నవంబర్ 3వ తారీఖున సోమవారం నాడు అత్యంత వైభవంగా జరుగుతుందని, ఈ కార్యక్రమాలను హిందూ భక్తులు, ప్రత్తిపాడు నియోజకవర్గ గ్రామ ప్రజలందరూ ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గురుభవాని పత్తి రమణ కోరారు. ఈ పుణ్య కార్యక్రమానికి కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరవుతారని అన్నారు. ఈ సందర్భంగా హిందూ దేవాలయాలకు అత్యంత సహాయ సహకారాలు అందించే కిర్లంపూడి వాస్తవ్యులు ఎల్లపు రాంప్రసాద్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పురోహితులు తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ, మాజీ ఎంపీటీసీ చిలకమర్తి వీరభద్రం, గురుభవాని గానాల గంగాధర్, మార్లపూడి అప్పలరాజు, కంఠస్ఫూర్తి బుజ్జి, అంబటి వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇది కోటి దీపాల మహోత్సవం రేపు సాయంకాలం అండి. రేపు సాయంకాలం జరుగుతుంది. ఇక్కడ ప్రత్తిపాడు ఊర్లో అందరి సహకారంతో జరుగుతున్నదండి. మొత్తం కోటి దీపాలు మొత్తం అందరూ సహకరించాలని కోరుతున్నాం.
ప్రత్తిపాడు గ్రామ ప్రజలకి, నియోజకవర్గ గ్రామ ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ప్రత్తిపాడులో కోటి దీపాల కార్యక్రమం పెట్టాం. ఈ దీపాలే కాకుండా శివలింగాలతో 300 శివలింగాలతో మట్టి పుట్టమట్టితో శివలింగాలు తయారు చేసి అభిషేకాలు, దంపతులతో అభిషేకాలు పెట్టి ఎన్నో గొప్పగా కార్యక్రమం ఇక ప్రత్తిపాడులో సొసైటీ బ్యాంక్ పక్కనే మన రావూరు సత్యనారాయణ గారి గ్రౌండ్లో రైస్ మిల్ దగ్గర ఎంతో వైభవంగా రేపు 3 గంటల నుంచి ఎంతో వైభవంగా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన ప్రీతమ ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ గారు వస్తున్నారు, వాళ్ళ బృందం అంతా వస్తున్నారు. మన ఎల్లపు ప్రసాద్ గారు ఈవేళ మనకి ఆయన ఆంధ్ర భద్రాద్రి రామాలయంకి ఒక మైక్ సెట్టు మన అన్నవరం దేవస్థానం నుంచి ఇప్పించారు. అలాగే మన దేవస్థానం కూడా ఆ గ్రానైట్ మొత్తం దేవస్థానానికి అంతా కూడా గ్రానైట్ ఆయన ఇస్తున్నారు. ఈయన మహానుభావుడు మేము కట్టి ముందే వచ్చి నేను గ్రానైట్ ఇస్తానని చెప్పాడు. అందుకోసం కాబట్టి ఈయన ఆంధ్ర భద్రాద్రికి దేవస్థానానికి ఎంతో సేవ చేశారు. మాకు కూడా ఈ ఇప్పుడు కార్యక్రమానికి కూడా ఎంతో ఉపకారం చేస్తున్నారు. వారిని, వారి కుటుంబాన్ని ఆ శివుడు ఎల్లవెల్లా కాపాడు రక్షించు.